సార్, మీరు పాట రాయటానికి ప్రేరణ ఎవరు, ఎప్పుడు ప్రారంభించారు, ఆ నేపథ్యాన్ని ఇక్కడ ఉన్నటువంటి సభికులతో పంచుకుంటూనే మధురమైన పాటల్ని, మీకు బాగా పేరు తెచ్చిన పాటల్ని ఆలపించి ఆనందింపజేస్తారని ఆశిస్తున్నాం.
మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, వారే పరిచయం చేశారు. నాకు రచయితగానే, నాకు మనిషిగానే కాకుండా రచయితగా కూడా జన్మనిచ్చింది మా నాన్నగారు సివివి సత్యనారాయణమూర్తి గారు, ఇక్కడే ఉన్నారు. రాసే ప్రేరణ ఇచ్చింది మా ఊరి చుట్టూ ఉన్న కోనసీమ ప్రకృతి. రాయడానికి పునాదులు వేసింది నేను చదివిన ప్రాథమిక విద్య సరస్వతి శిశు మందిర్. ఆర్ష సంస్కృతిని బాగా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చిన విద్యా విధానం ఆ విశ్వ హిందూ పరిషత్ వారి సరస్వతి శిశు మందిర్. వీటి వల్ల రచనా వ్యాసంగం మీద ఆసక్తి కలిగింది.
నమస్తే అండి, నా పేరు కొక్కుర వెంకట శేష ఈశ్వరరావు. టీచర్గా పనిచేస్తాను, ఫిజికల్ సైన్స్.
సైన్సా సార్? సైన్స్ అయ్యుండి
తెలుగు పండిట్ అని అడుగుతూ ఉంటారు, బ్రాహ్మణ్ అని అడుగుతున్నారు. I'm not Brahmin, I'm not Telugu pandit.
చాలా చాలా సంతోషం అండి.
సంతోషం అమ్మా. తెలుగు భావుకులకు, తెలుగు ప్రేమికులకు, తెలుగు భాష అభిమానులకు, తెలుగు తెలిసిన వారికి, తెలుగులో మాట్లాడే వారికి అందరికీ శుభాకాంక్షలతో నా కవితా శీర్షిక సూది మాట్లాడితే. ఆరవ ప్రపంచ తెలుగు రచయితలు తమ భావాలను తెలుగులో కడురమ్యంగా పలికించి అక్కడ పరవశింపజేస్తున్న వారందరూ తమ గళాలు విప్పి తెలుగులో అద్భుతంగా మాట్లాడుతున్నప్పుడు నాకు ఒక కల వచ్చింది. తెల్లవారు సూది మాట్లాడింది. ఏమందంటే, తెలుగులో భాషిస్తే ఆ సూది అంతరంగం మనకు తెలిస్తే అది ఒక ఉత్తుంగ తరంగం అయితే ఎలా ఉంటుందో అది వర్ణించుకుంటూ రాశా. అందమైన ఆహార్యానికి మగ మహారాజుల సూటు బూటు కోటు హ్యాటులకైనా, పంచెలు కండువాలు చొక్కాలు పొట్టి పొడవుల నిక్కరులకైనా, నట్టింట నడయాడు ఆడపిల్లల పరికిణీలు ఓణీలకైనా, పుట్టినింటగాని మెట్టినింటగాని మెసలు మహిళల మదిని దోచు కంచిపట్టు చీరలకైనా, సోఫాలు కుర్చీలు బొంతలు పరుపులు అందంగా అగుపించు దిండ్లపైన గలీబులకైనా, అనునిత్యం మీ అందరూ వాడు దుప్పట్లు తువ్వాళ్లు చేతి రుమాళ్ళు పొద్దు కుంగగానే సంగీతం వినిపిస్తూ రక్తాన్ని పీల్చేటి దోమలను చేరని దోమతెర తయారీకైనా నేనే కదా ఆలవాలం, నేనే కదా ఆలంబన, నేనేగా కారణభూతాన్ని. చెవుల రెంట దూరి వణికించు చల్లగాలికి గాని, చెవుల రెంట దూరి వణికించు చల్లగాలికి గాని, కవులు పండితులు పెద్దల గౌరవ సన్మానాలకు గాని, వాడు రంగురంగుల హంగుల మెరయు శాలువలకైనా, డబ్బు దాచి ఉంచు రకరకాల పరుసులకైనా, కూరలు సరుకుల పండ్లకు వాడు చిన్న సంచులకైనా, రైతు పంటలు నింపి తరలించే పెద్ద గోతాలకైనా, పండుగ పబ్బాలకు నిండుగా కనిపించు షామియానాలకైనా రూపమిచ్చేది నేనే కదా. రోగ నిర్ధారణకు పరీక్షల్లో, నివారణకు నిర్మూలనకు మందుల్లో, కంటికైనా కాలికైనా కాయమందు చిన్న గాయమైన శస్త్రచికిత్సలకు కారణకారిణి సహాయకారిణి నేనే కదా. ఇంటి కప్పును కప్పు తాటాకు కుట్టుకు, ఇంటి కొప్పున చేరు విరిమాలలోని విరుల పట్టుకు, ఇంట వడ్డన యందు భోజనాల నారగించు అందాల ఇంట వడ్డనయందు భోజనాలను అరగించు అందాల విస్తరాకుల కుట్టుకైనా ఇంత చెప్పనేలా, నాడు ఒంటి చేత ఇమిడిన తొలినాడి తాళపత్రాల పట్టుకు నేడు రెండు చేతుల అమరని పెద్ద పెద్ద కాగితాల గ్రంథాల రూపుకు నేనే కారణం. పాదభూషణమై మీ సేవ చేయు చెప్పులేయు అడుగులకైనా, ఆటలాడు బాలలు చేతపట్టి రికార్డులు మ్రోగించ కొట్టెడి క్రికెట్ బాలుకైనా, వాన జల్లుకు తడక ఊతమిచ్చు చక్కని గొడుగులకైనా నేనే కదా మీకు సాయమై నిలిచేది. నేనే మీ సూదిని. ధన్యవాదాలతో సెలవు.
చాలా చాలా ధన్యవాదాలు సార్. చిన్న సూదిలో ఇంత అమూల్యమైన విషయాన్ని దాగి ఉంచారు.
దారం ఇది ఈరోజు తెల్లవారుజామున రాశాను. నాకేంటంటే కత్తి పీక మీద పెడితే కానీ కవిత్వం రాదు.
ఒక Science
Thank you.
దూలానికి గుచ్చినట్టుగా రాశారు.
మాస్టర్ కదా, ఒక సైన్స్ మాస్టర్ తెలుగులో సూది గురించి ఇంత అమూల్యమైన విషయాన్ని సేకరించి మీరు రాశారు. చక్కగా చాలా బాగుంది. ఆ పదాల కూర్పు కూడా చాలా బాగుంది సార్. చాలా చాలా ధన్యవాదములు.
అందులో ఒకసారి నేను మిమ్మల్ని కూడా బంధిస్తాను. మీ పేరేంటి?
వరలక్ష్మి అండి.
వరలక్ష్మి గారు వరాలు ఇచ్చినట్టుగా నా కవిత్వాన్ని బంధించి మీకు అందించినందుకు నేను స్పందించి ఈ ఫోటోని నేను తీసే ప్రయత్నం చేశాను. మీ అందరికీ విన్నందుకు చూసినందుకు ధన్యవాదాలతో సెలవు. మీ కొక్కుర వెంకట శేషేశ్వరరావు. నాకు మీ నెంబర్ ఇవ్వండి.
సార్ నమస్తే సార్, మీ పేరేంటి?
నా పేరు బెనర్జీ దండే, కైకలూరు.
ఏ ఊరు నుంచి వచ్చారు సార్? నిన్న కూడా వచ్చారా?
నిన్న వచ్చాను.
ఓకే సార్. తెలుగు మీద అభిమానమా, తెలుగు టీచరా, లేకపోతే వేరే ప్రొఫెషన్?
తెలుగు మీద అభిమానము, తెలుగు టీచర్ కాదు. ఎంఏ తెలుగు ఉంది, ఎంఏ ఇంగ్లీష్ ఉంది. ప్రస్తుతం ఎస్జిటికి చేస్తున్నాను.
Okay okay.
నేను వీడే మనిషి వీడే మనిషి అనే శీర్షిక కవిత రాశాను. అది వినిపించాను మీకు.
వావ్, చెప్పండి సార్.
ఏడు పదుల స్వతంత్రమా నీకో నమస్కారం, నేర్వలేదు మేము ఏ సంస్కారం. మనిషన్న వాడేడి మనసున్న వాడేడి, కల్మషం నిండిన మనుష్యులు, విషం జిమ్మే మనస్సులు, జనాల్లో మృగాళ్ళ, మృగాల్లో జనాల్ల, మేక వన్య పులుల్లా, వీడే మనిషి వీడే మనిషి. చందమామపై చేస్తాడు యాత్ర, భూమి మీద పోషిస్తాడు కుటిల పాత్ర, కులాల కుంపట్లు రాజేస్తాడు, మతాల మందు పాత్ర పేల్చేస్తాడు, అవినీతి సునామీ సృష్టిస్తాడు, సూటేస్తాడు బూటేస్తాడు, వేచి చూచి కాటేస్తాడు. వీడే మనిషి వీడే మనిషి. కనిపించని దేవునికి కొల్లగొట్టిన కోట్లు అర్పిస్తాడు, కనిపించే జీవుడిని నడి రోడ్లో నరికేస్తాడు, మట్టి బొమ్మలకు మొక్కేస్తాడు, సాటి మనిషిని తొక్కేస్తాడు, గింజలు చక్కగా జల్లేస్తాడు, ఉచ్చులు తానే బిగిస్తాడు. వీడే మనిషి వీడే మనిషి. విభజిస్తాడు పాలిస్తాడు, విభజనతోనే ఏలేస్తాడు. హిందువని ముస్లిమని క్రైస్తవని సమైక్యతను సమాధి చేసేస్తాడు. మందిరమని మసీదని చర్చని భిన్నత్వంలో ఏకత్వాన్ని బలి చేస్తాడు. వీడే మనిషి వీడే మనిషి.
విందిస్తాడు, మందిస్తాడు, వందిస్తాడు. విందిస్తాడు, మందిస్తాడు, వందిస్తాడు. పదవి కోసం కాళ్ళు మొక్కేస్తాడు, పదవి ఎక్కాక పీక నొక్కేస్తాడు. నీతులు ఎన్నో చెప్పేస్తాడు, గోతులు తానే తవ్వేస్తాడు. మారణ హోమం చేసేస్తాడు, శాంతి మంత్రం నటిస్తాడు. వీడే మనిషి, వీడే మనిషి, వీడే మనిషి, వీడే మనిషి.
సార్ అద్భుతంగా ఉంది సార్, అద్భుతంగా ఉంది మనిషి.
అద్భుతమైన కవిత, అద్భుతమైన కవిత చెప్పిన మీరే మనిషి, మీరేం మనిషి.
చాలా చాలా ధన్యవాదాలు సార్. మీకు ఇది Varam vlogs ద్వారా యూట్యూబ్లో
మీ పేరు సార్? మీరు
నా పేరు బెనర్జీ దండి అండి, కైకలూరు
వస్తుంది, చూడండి.
ఎనర్జీ అంటే కైకలూరు. మీరేం చేస్తూ ఉంటారు?
టీచర్,
మీరు బెనర్జీ,
ఎక్కడ చేస్తూ ఉంటారు?
కైకలూరేనండి.
మీరు బెనర్జీ, మీరు ఎవరికి కాదు ఎనర్జీ, ఎనర్జీ,
ఎనర్జీ. ఇక్కడ వచ్చినటువంటి
ఎలా
అద్భుతమైన ఎనర్జీ.
వారికి చాలా చక్కటి ఎనర్జీ ఇచ్చారు.
అద్భుతమైన.
మీ కవిత ద్వారా చాలా చక్కటి ఎనర్జీ ఇచ్చారు. చాలా ధన్యవాదాలు సార్.
నమస్కారం అండి. తెలుగు వాళ్ళందరినీ చూసినందుకు చాలా ఆనందంగా ఉంది. వీళ్ళందరూ చక్కగా భోజనానికి తెలుగు వంటకాలు తింటాక రెడీగా ఉన్నారు. వీళ్ళని అడుగుదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
తెలుగు భోజనం తినబోతున్నారు.
తినబోతున్నాము. ఆల్రెడీ మేము తెలంగాణ భోజనం తిన్నాము, తిరుపతి భోజనం తిన్నాము, ప్రపంచ తెలుగు మహాసభలకు వెళ్ళినప్పుడు చిత్తూరు భోజనాలు తిన్నాము, ఇక్కడ తిన్నాము. తెలంగాణ వంటకాలు చాలా అద్భుతంగా అనిపించాయి. మరి విజయవాడ భోజనం ఎలా ఉంటాయో తినబోతూ రుచి ఎందుకని మరి ఒక 5 నిమిషాల్లో మీకు పూర్తిగా రివ్యూ ఇస్తాము.
తెలుగు రుచి
కానీ సభలు మాత్రం చాలా బాగా జరుగుతూ ఉన్నాయండి.
ఓకే.
చాలా చాలా సంతోషం, చాలా బాగుంది.
ఎలా అనిపించింది?
అయితే
ప్రపంచ
ఇంతే కాదు, విజయవాడలో ఉన్నటువంటి యొక్క భోజనం మీరు ప్రపంచంలోనే ఎక్కడికి వెళ్ళినా కానీ ఇటువంటి భోజనం అనేది దొరకదు.
ఓకే.
అయితే హైదరాబాద్లో ఒక రకమైనటువంటి భోజనాన్ని చూపించారు, చిత్తూరులో ఒక రకమైనటువంటి భోజనాన్ని చూపించారు. విజయవాడ అనేది వాటన్నిటినీ కూడా ఏది అలా కలిపి ఇక్కడ ఎక్కువగా చూపించడానికి అనేది అవకాశం ఉందని మేము చెప్తా ఉన్నాం.
తెలుగువారు ఏ ప్రాంతమైన అన్ని కలుపుకుంటారండి, అందుకని తెలుగు భోజనం ఇంకా రుచిగా ఉంటుంది.
ఉంటుంది.
ఏదైనా సరే అందరిని కలుపుకునే ఏమంటారు భాష మనకు ఉంది కాబట్టి ఇంకా బాగుంటుంది.
అదే
మీరు చెప్పండి, మీకు ఎలా అనిపించింది ఈ సభలకు రావడం?
చాలా బాగుందండి, చాలా సంతోషంగా ఉంది. అందరినీ కలుసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. యువ కవులని, పాత తరం కవులని, రచయితలని కలుసుకున్నాను నేను. వాళ్ళందరితో కూడా మాట్లాడాను. చాలా సంతోషంగా అనిపించింది. నాకు కూడా రచనలు చేయాలి అనే ఉత్సాహం కలుగుతా ఉంది వాళ్ళందరినీ చూస్తా ఉంటే.
ఓకే, త్వరలో మీ రచనలతో మేము కూడా చదవబోతున్నందుకు మాకు సంతోషంగా ఉంది. ఓకే, మరొక వీడియో ద్వారా మరొకసారి కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. హాయ్ చెప్పండి అందరు, హాయ్ చెప్పండి. జై తెలుగు తల్లి.
జై తెలుగు తల్లి, జై.
మాయ చేయు మాటవా, మల్లె మాటు ముల్లువా, ముల్లు చాటు మల్లెవా, వయ్యారివా కయ్యారివా సింగారివా.